ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా అపరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక తేలికైన వశీకరణ ఉపాయం తెలుసుకుందాం. కంగారు మాకండి. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు రెగ్యులర్గా అడుగుతున్నది ఏంటంటే, మా భర్త మమ్మల్ని వదిలేసి దూరంగా ఉంటున్నాడు, మేము ఇంట్లోనే ఉంటున్నాము, కానీ మాతో సరిగ్గా సఖ్యతగా ఉండడం లేదు, పరస్త్రీ వ్యామోహంలో ఉన్నాడు అని చాలామంది అడగడం జరిగింది. అలాగే భర్తలు కూడా మా భార్య అలిగి వెళ్ళిపోయింది, నా దగ్గరికి రావడం లేదు, నాతో ప్రేమగా ఉండడం లేదు, నాతో మాట్లాడటం లేదు అని చాలామంది మగవాళ్ళు కూడా మెసేజ్ల్లోనూ మెయిల్స్లోనూ పెట్టడం జరిగింది. అలాగే కొంతమంది మేము ప్రేమించుకున్నాం గురువుగారు, మాకు పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాము, కానీ అనివార్య కారణాల వల్ల మేము దూరంగా ఉంటున్నాము, ఒకరితో ఒకరు మాట్లాడుకోవడం లేదు, ఏదో చిన్న చిన్న స్పర్ధల వల్ల ఇలా జరిగింది, అలాంటి సమస్య నుంచి బయటపడడానికి మార్గం చెప్పండి అని చాలామంది అడిగారు. ఈ వశీకరణ ఉపాయం మనకి అద్భుతంగా పనిచేస్తుంది. ఇది శాబరీ తంత్రంలోంచి ఈ ఉపాయం చెప్తున్నా మీకు నేను, ఎందుకంటే ఇందులో మంత్రం కూడా ఉంటుంది. మీరు కోరుకున్న వ్యక్తి ఎవరైనా సరే మీకు దగ్గర అవుతారు, మీకు నచ్చినట్లుగా ఉంటారు. ఏ పని అంటే వారు ఏదైతే మీరు చెప్పాలనుకుంటున్నారో, వారికి మీ మనసులో ఉన్న భావాన్ని పంచుకోవాలనుకుంటున్నారో, వారు మీతో ఎలా ఉండాలనుకుంటున్నారో అలా ఉండడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తారు ఈ ఉపాయం చేయటం వల్ల. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు ఒక ఎండుమిర్చి తొడిమున్నది కావాలి, అలాగే తేనె కావాలి, అలాగే బ్లాక్ కలర్ మార్కర్ కావాలి. దానితో పాటు ఒక మంత్రం ఉంది, ఆ మంత్రం కూడా చెప్తాను మీకు నేను ఎలా చేయాలనేది. మీరు ఒకటి గుర్తుంచుకోండి. ఈ ఉపాయాన్ని భర్తని భార్య వశం చేసుకోవడానికి, భార్యని భర్త వశం చేసుకోవడానికి, ప్రేమికులకి మాత్రమే పనిచేస్తుంది. వేరే వాళ్ళు, పెద్దవాళ్ళ కోసం, చిన్నవాళ్ళు మా పిల్లల కోసం మేము చేయవచ్చు అని అడుగుతూ ఉంటారు. అలా వాళ్ళు చేయకూడదు. ఎవరికి వాళ్ళు ఎవరికి సమస్యలో ఉన్నారో వాళ్ళు చేస్తే 100కు 100% ఫలితం వస్తుంది. ఎందుకంటే దీంట్లో మంత్రం కూడా ఉంటుంది ఈ సాధనలో. చాలా చిన్నది, తేలికైన, అంటే మంత్రం కూడా చాలా కష్టమైంది కాదు, తేలికైంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు మనం చెప్పుకున్నాం. ఎండుమిర్చి. మీ ఉపాయాన్ని మంగళవారం కానీ శనివారం కానీ మీరు ఈ 2 రోజుల్లో ఉదయం నుంచి రాత్రి వరకు ఎప్పుడైనా చేయవచ్చు. ఎవరినైతే మీరు వశం చేసుకోవాలనుకుంటున్నారో ఆ వ్యక్తి పేరుని ఈ మిరపకాయ మీద రాయండి. ఇక్కడ చూడండి, తొడి ఉన్న మిరపకాయ తీసుకోండి, రాయండి ఇలా.
అది కూడా మీరు బ్లాక్ మార్కర్ కానీ బ్లాక్ పెన్తో కానీ రాయాలి. పేరు రాశారు. తర్వాత మీరు ఏం చేయాలంటే ఈ మిర్చిని, ఎండుమిర్చిని ఇలా తేనెలో మనం పెట్టాలి. దీనికి ముందు మనం ఒక చిన్న పని చేయాలి. ఏదైతే మనం పేరు రాసామో ఈ పేరులో ఒక సూది తీసుకోండి. సూది మాత్రం తీసుకొని ఈ సూదిని దీనిలోకి ఇలా లోపలికి గుచ్చండి. పైనుంచి ఇలా తొడిం పక్క నుంచి గుచ్చండి. ఇలా గుచ్చి ఇలా తేనెలో పెట్టండి. ఇలా తేనెలో పెట్టి మూత పెట్టండి. అది కూడా మీరు సూదిని వెనక వైపు నుంచి గుచ్చాలి, కింద నుంచి గుచ్చకూడదు. అంటే మిర్చికి వెనక వైపు నుంచి గుచ్చాలి. ఇలా గుచ్చిన తర్వాత మీరు ఈ తేనెని అలా పక్కన పెట్టి ఆ వ్యక్తి ఎవరైతే ఉంటారో ఆ వ్యక్తి ముఖాన్ని మనసులో తలుచుకొని మీరు ఈ బాటిల్ కింద ఎడమ చేయి పెట్టి పైన కుడి చేయి పెట్టాలి. అలాగే ఇప్పుడు మంత్రం చూడండి. ఈ మంత్రం శాబరి మంత్రం అంటారు. ఇది స్వాహాకార మంత్రం. ఇది గురు ఉపదేశంతో పని లేదు. ఈ మంత్రాన్ని జపం చేయాలి. ఓం సర్వదేవాయ సర్వమోహాయ మోహయతే స్వాహ. ఈ మంత్రాన్ని మీరు 21 సార్లు జపించాలి. 21 సార్లు ఎలా జపించాలో చెప్తాను మీకు. ఎందుకంటే ఈ మిరపకాయ పెట్టిన తర్వాత, ఈ బాటిల్ని మూత పెట్టిన తర్వాత చక్కగా ఇలా కుడి చేతిని పైన పెట్టి ఎడం చేతిని కింద పెట్టాలి. ఇలా ఇలా పెట్టి ఈ మంత్రాన్ని ఒక్కసారి అనుకోవాలి. ఓం సర్వదేవాయ సర్వమోహాయ మోహయతే స్వాహ అని ఉఫ్ అని ఊదాలి. ఇలా పైన బాటిల్ పైన చేతులు పట్టుకొని ఊదాలి. ఇలా మీరు 21 సార్లు మంత్రం అనుకొని 21 సార్లు ఊదాలి. ఊదిన తర్వాత మీరు ఈ బాటిల్ని మీరు తీసుకొని పూర్తయిన తర్వాత మీరు ఇంకోటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఎవరైతే వ్యక్తి ఉంటారో ఆ వ్యక్తి ముఖాన్ని మీరు ఇది చేస్తున్నప్పుడు ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి మనసులో. ఆ వ్యక్తి ముఖం మీకు కంపల్సరీగా కనిపించాలి. ఈ బాటిల్ చేత్తో పట్టుకున్నప్పుడు, ఈ మంత్రం చదువుతున్నప్పుడు మంత్రం అనుకోవడం, ఉఫ్ అని ఊదటం. ఇది ఊదిన తర్వాత మీరు ఈ బాటిల్ని ఎక్కడైనా సరే రావి చెట్టు దగ్గర తీసుకువెళ్ళి గొయ్యి తీసి ఆ గోతులో పెట్టేయండి. ఇది మంగళవారం కానీ శనివారం కానీ దీన్ని తీయాల్సిన అవసరం లేదు. తేనె బాటిల్ డైరెక్ట్గా అలా పెట్టేయండి. ఈ ఉపాయం చేసిన మీకు వారం 15 రోజుల్లో మీకు కోరుకున్న వ్యక్తి ఎంత దూరంలో ఉన్నా మిమ్మల్ని కాంటాక్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తారు, మీతో మాట్లాడడానికి ప్రయత్నం చేస్తారు. ఆ సమయంలో మీరు మీకున్న సమస్యలతో ఏదైతే ఇబ్బంది పడుతున్నారో అవన్నీ కూడా తొలగడానికి అవకాశం ఉంటుంది, వారితో ఉన్న ఇబ్బందులు. కాబట్టి ఈ మంత్రాన్ని అలాగే జాగ్రత్తగా మీరు చేయవచ్చు. ఇలా ఒక్కసారి చేశారనుకోండి, మీరు పని అవ్వలేదు, రెండోసారి ప్రయత్నించండి. అలా మీరు ఈ ఉపాయాన్ని 7 సార్లు ప్రయత్నించవచ్చు.
ఎందుకంటే మీలో ఆ వ్యక్తి కాకుండా ఇంకా వేరే వ్యక్తి ముఖం మీరు ఊహించుకున్నారంటే ఈ ఉపాయం పనిచేయదు. ఎందుకంటే ఈ మంత్రం అనేది మీకు శాబరి మంత్రంలో అంటే శాబరి విద్యల్లో చేసే మంత్రం. ఇది స్వయం సిద్ధిగా అంటే మనకి ఇలా పట్టుకొని ఊదటం వల్ల ఆ మంత్రం అనేది సిద్ధిస్తుంది. అవతల వారికి మనం చేస్తున్న కర్మ ఏదైతే ఉందో అది చేరుతుంది. ఇది ఆడవారైన మగవారైనా చేయవచ్చు. ప్రయత్నపూర్వకంగా చేయండి. ఖచ్చితంగా మీకు మీరు కోరుకున్న వ్యక్తులు మీకు వశీభూతులై ఉంటారు. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. మీకు ఒక అనుమానం రావచ్చు, గురువుగారు ఒకరికే చేయాలా ఒక ఐదుగురు చేయొచ్చు అని అడిగేవారు కూడా ఉంటారు. మీరు ఒకరికి మాత్రమే చేయాలి, ఇది ఒకరి పేరు మాత్రమే రాయాలి. ఐదుగురు కావాలంటే 5 బాటిల్లో మీరు చేసుకోవచ్చు. కానీ తర్వాత వచ్చే పరిణామాలు కూడా అలాగే ఉంటాయి. ఎందుకంటే ఇది సర్వ వశీకరణ మంత్రాల్లో ఒక మంత్రం కాబట్టి జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని పరిపూర్ణమైన నమ్మకంతో విశ్వాసంతో కావాల్సిన వారు మాత్రమే చేయండి. ఎవరు పడితే వారు చేయకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే కొంతమంది అనవసరంగా కనిపించిన వారికి అందరికల్లా వశీకరణ చేద్దామని ప్రయత్నం చేస్తూ ఉంటారు. చేతగాని వాడు ఎన్ని చేసినా ఉపయోగం ఉండదు. అలాగే చేస్తున్న వారు కూడా మనసులో ఆ వ్యక్తి మీద కోపము, పగ, ద్వేషము ఏదో సాధిద్దామని మాత్రం పొరపాటున ఉండకూడదు. అది ఉన్నా ఎటువంటి ఫలితాన్ని ఇవ్వదు. ఒకటి గుర్తుంచుకోండి, కంపల్సరిగా నల్ల పెన్ను మాత్రమే వాడాలి. స్కెచ్ కానీ, మార్కర్ కానీ, పెన్ను కానీ. మిర్చి కూడా డ్యామేజ్ ఉండకూడదు, తొలిమి ఉండాలి కంపల్సరిగా. తేనె కూడా చిన్న బాటిల్ తెచ్చుకోండి, కొద్దిగా పోసుకొని కంపల్సరిగా రావి చెట్టు కింద మాత్రమే పాతి పెట్టాలి. ఇంకెక్కడ పాతి పెట్టినా ఎలాంటి ఉపయోగము ఉండదు. కాబట్టి జాగ్రత్తగా చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ఏదైతే ఆచరించగలుగుతారో ఆ వీడియోని ప్రయత్నం చేయండి. ఇలాంటి ఉపాయాలు, తాంత్రిక ఉపాయాల్లో ఎప్పుడూ కూడా నమ్మకం ఉండాలి, సాధన మనసులో బలంగా ఉండాలి. అప్పుడు మాత్రమే ఫలితం రావడానికి అవకాశం ఉంటుంది. ఈ మంత్రాన్ని కూడా మీరు నోట్ చేసుకోండి, హోల్డ్ చేసి నోట్ చేసుకోండి. ఖచ్చితంగా మీకు 1కి 2 సార్లు కాదు, అయ్యే వరకు కూడా ప్రయత్నం చేయవచ్చు. ఒక్కసారి చేసిన తర్వాత 15 రోజుల దాకా వెయిట్ చేయండి. అప్పుడు కాకపోతే అప్పుడు ప్రయత్నం చేయండి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.